అంటే మీరు అయితే ధర్నా గురించి మీరు చేసిన కామెంట్స్లో అక్కడికి వెళ్ళి ధర్నా చేస్తారా అని అనడము, అలాగే దాని గురించి ఎంక్వైరీ చేశాను అన్న ఒక మీ కామెంట్ మీద ఇక్కడ ఉంటూ అక్కడ ఎలా ఎంక్వైరీ చేస్తారు అన్నట్టుగా వాళ్ళు కామెంట్ చేస్తారు.
నేను ఎంక్వైరీ చేశాను అనలేదు కదా స్వయంగా వెళ్ళి. నేనేమన్నాను, నిన్న చెప్పిన మాటలు మీకు కూడా గుర్తుంటే, నిన్న చెప్పిన మాటలు నేను ఇటు సాక్షి మీడియాను నేను అడగలేదు, తెలుగుదేశం మీడియా వాళ్ళను నేను అడగలేదు, న్యూట్రల్ మీడియా వాళ్ళని నేను ఎంక్వైర్ చేస్తే అన్న పదం నేను చాలా స్పష్టంగా వాడాను. ఇక వాళ్ళ కళ్ళు నెత్తికెక్కాయి అనుకున్నాను, చెవులు కూడా మూసేసుకున్నారని ఇప్పుడు నాకు అర్థమైంది. మేము న్యూట్రల్ మీడియా వాళ్ళని అడిగాము, న్యూట్రల్ మీడియా వాళ్ళు మాకు చెప్పిన అంశాలనే ప్రజల ముందు పెట్టాము. న్యూట్రల్ మీడియా వాళ్ళు మాకు చెప్పిన విషయం ఏమిటి అంటే, మర్డర్ అయిన వాడు, మర్డర్ చేసిన వాడు ఇద్దరూ వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళే. కొద్ది కాలం వరకు కూడా, అంటిల్ వెరీ రీసెంట్లీ కూడా ఇద్దరూ వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళే. ఇద్దరు వైసీపీ పార్టీలో ఉన్నప్పుడే వీళ్ళిద్దరికీ విభేదాలు ఉన్నాయి. వైసీపీ పార్టీలో ఉన్నప్పుడే ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్నారు. వైసీపీ పార్టీలో ఉన్నప్పుడే ఒకరిని ఒకరు జైల్లో కూడా పెట్టారట. వైసీపీ పార్టీలో ఇద్దరు ఉన్నప్పుడే ఒకరి ఇళ్ల మీదికి ఒకరు కూడా వెళ్ళటం జరిగిందట. ఇద్దరు వైసీపీ పార్టీలో ఉన్నప్పుడే వైసీపీ పార్టీ ఇన్ఛార్జ్ కూడా పంచాయతీ చేయబోయాడు. ఇవన్నీ మాకు లోకల్ మీడియా ద్వారా మేము ఎంక్వైరీ చేస్తే మాకు అర్థమైన విషయం. కాబట్టి ఇది పొలిటికల్ మర్డర్ కాదు. ఇద్దరికి వ్యక్తిగత డిఫరెన్సెస్, వాళ్ళు వైసీపీ పార్టీలో కలిసి ఉన్నప్పుడే నుంచే ఈ డిఫరెన్సెస్ కొనసాగాయి అన్న విషయం మాకు అర్థమైంది. మరి ఇది పొలిటికల్ మర్డరే కానప్పుడు ఒక పార్టీ మొత్తము ఢిల్లీలో ఎందుకు ధర్నా చేస్తున్నారు అని అడుగుతున్నాం. మీరు ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు మీ ఉనికి కోసం, మీరు అటెన్షన్ డ్రా చేయడం కోసం, ఇక్కడ అసెంబ్లీని తప్పించుకోవడం కోసం. మరి మీరు ధర్నాలు చేసే వాళ్ళే అయితే ప్రత్యేక హోదా కోసం 5 సంవత్సరాలుగా ఎందుకు ఢిల్లీలో ధర్నా చేయలేదు? మీరు ధర్నాలు చేసే వాళ్ళే అయితే పోలవరం కోసం ఎందుకు ధర్నాలు చేయలేదు? కడప స్టీల్ ఫ్యాక్టరీ సొంత నియోజకవర్గం కదా, మరి దానికోసం ఎందుకు ధర్నాలు చేయలేదు? విశాఖపట్నం స్టీలు మునిగిపోతుంది, క్యాప్టివ్ మైన్స్ కావాలి అని ఆ రోజు ఎందుకు ధర్నాలు చేయలేదు? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అంశాలు కాబట్టే మేము ప్రశ్నించడం జరిగింది. ఈరోజు మీ సొంత పార్టీ విషయాన్ని ఏదో జాతీయ సమస్య అయినట్టు, దానికి ఒక పెద్ద పిక్చర్ ఇచ్చి ఢిల్లీ వరకు వెళ్ళి ధర్నా చేస్తున్నారే. మరి ఇక్కడ వరదల్లో జనాలు మునిగిపోతున్నారు. రేపు నేను కూడా పోతున్నా ఒక ప్రాంతానికి, మరి మీరు ఎందుకు పోవటం లేదు అలాంటి ప్రాంతాలకి? వాళ్ళకు భరోసా కల్పించాల్సిన అవసరం లేదా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పటి వరకు ఇది ఇస్తాము కాంపన్సేషన్ అని చెప్పలేదు బాధితులకి. మీరు డిమాండ్ చేయాల్సిన అవసరం మీకు లేదా? ఇక్కడ అసెంబ్లీ జరుగుతుంది ఒక పక్క, అసెంబ్లీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వారు రద్దు చేస్తామంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రపోజ్ చేసిన వాడైతే దాని మీద డిస్కషన్ జరపాల్సిన అవసరం లేదా? ఈయన అసలు ఆ యాక్ట్ ఎందుకు పెట్టాలనుకున్నాడో చెప్పాల్సిన అవసరం లేదా ప్రజలకి? ఇది ప్రజాస్వామ్యమేనా? జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తుందా? అసెంబ్లీలో బిల్లులు పాస్ అవుతాయి కదా, దాని మీద డిస్కషన్ చేయరంటనా? వీళ్ళకు ఉన్నదే 11 మంది, మరి వీళ్ళు కూడా ప్రశ్నించకపోతే ఇంకా ఎవరు ప్రశ్నిస్తారు? ఇది ప్రజల సమస్య కాబట్టి, ప్రజలు ఎన్నుకున్న వాళ్ళు వీళ్ళు కాబట్టి మేము దీని గురించి మాట్లాడడం జరిగింది. ఆ మాత్రం అర్థం చేసుకునే ఇంగితం వాళ్ళకి లేకపోతే ఇంకా వాళ్ళని ఇంకా ఎవడు బాగు చేయలేడు, పతనం అయిపోయారు.
ప్రత్యేక ప్యాకేజీ, ప్రత్యేక హోదా అని కనుక మనం చూసినట్టయితే ప్రకాశం జిల్లా, రాయలసీమ, అలాగే ఉత్తరాంధ్ర మూడింటిని కూడా ప్రత్యేకంగా ప్యాకేజీ ప్రకటిస్తున్నాము అని చెప్పి చేసిన ప్రకటన జరిగింది. సో దీన్ని బట్టి చూస్తే ఇంకా ప్రత్యేక హోదాని మాత్రం పూర్తిగా తీసేసినట్టే అని మనం అనుకోవచ్చు.
ప్రత్యేక హోదా అన్నది మనకు ఊపిరి లాంటిది అని మనం పదే పదే చెప్పడానికి కారణం ఒకటే. మీరు ఎన్ని గ్రాంట్లు ఇచ్చినా, ఎన్ని ప్యాకేజీలు ఇచ్చినా, ఇలా 15,000 ముష్టి పడేసినట్టు మీరు ఎన్నిసార్లు ఇచ్చినా ఇవేవి ప్రత్యేక హోదాకి సాటి కాదు. ప్రత్యేక హోదా వచ్చింది అంటే మన రాష్ట్రానికి పక్క రాష్ట్రాలకు ప్రత్యేక హోదా వస్తే వేల పరిశ్రమలు వాళ్ళకి ఎలా వచ్చాయో మనకు కూడా వేల పరిశ్రమలు వస్తాయి, మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, మనకు అభివృద్ధి జరుగుతుంది అని మేము ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నాం. కానీ మేం మాత్రమే ఎందుకు మాట్లాడుతున్నాం అన్నది నా ప్రశ్న. మీరు ఒక గ్రాంట్ గురించి మాట్లాడిన వాళ్ళు ప్రత్యేక హోదా ఇంకా అంతకంటే ముఖ్యం కదా. అసలు మానేసి కొసరిస్తామంటే ఎట్లా? అసలు అసలే కదా, ప్రత్యేక హోదా అసలైంది కదా, మరి అసలు గురించి మాట్లాడండి. అసలు ప్రత్యేక హోదా గురించి మీరు మాట్లాడకపోతే గ్రాంట్ ఇస్తామంటే మరి జనాలకి భయాలు కలుగుతాయి. మరి గ్రాంట్ ఇచ్చి ప్రత్యేక హోదాని వీళ్ళు మర్చిపోతున్నారా అని, పక్కన పెట్టేస్తున్నారా అని. అందుకే చెప్తున్నాం, కూటమి సర్కార్ను డిమాండ్ చేస్తున్నాం, ప్రజలకు మీరు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది, chandrababu గారికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కూటమి సర్కారు ప్రజలకు క్లారిటీ ఇవ్వాలి. అసలు బీజేపీ ప్రభుత్వం ప్రత్యేక హోదా మనకిస్తుందా లేదా?
ప్రత్యేక హోదాతో పాటు మిగతా విభజన హామీలన్నీ బీజేపీ పార్టీ అమలు పరుస్తుందా లేదా? అమలు పరచని పక్షంలో మీరు ఎందుకు పొత్తు పెట్టుకున్నారు? పోనీ ఇప్పటికైనా అమలు పరచము అని వాళ్ళంటే మీరు పొత్తు విత్డ్రా చేసుకోమని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మిగతా వాటి హామీల, మిగతా యాక్ట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ లో వాటి సంగతి ఏమిటి? Railway zone, Kadapa steel factory, వీటికన్నిటికీ నిధులు అవసరం లేదా? వీటికన్నిటికీ కమిట్మెంట్స్ అవసరం లేదా? గత 10 సంవత్సరాలుగా మోసం చేస్తూనే ఉన్నారు. మళ్ళీ మోసం చేసే ఉద్దేశం ఉంది కాబట్టే కదా ఈ రోజు వరకు కూడా వాటి ప్రస్తావనే లేకుండా చేశారు. కనీసం విజయవాడ, విశాఖపట్నం లాంటి వాటిలో మాకు మెట్రోలు కూడా అవసరం లేదా? మేము ఎలా కట్టుకోవాలి? ఒక్కసారైనా ఆలోచన చేసి కదా, మన ప్రజల గురించి ఆలోచన చేస్తే కదా. ఈ 10 సంవత్సరాలలో మన గురించి ఏ రోజు ఆలోచన చేసింది బీజేపీ పార్టీ? అలాంటి బీజేపీ పార్టీతో chandrababu గారు కూటమి కట్టారు. మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, పగులు పడిన గోతిలోనే మళ్లీ రాత్రి పడతారు జాగ్రత్త అని. 10 సంవత్సరాలు మోసం చేశాడు మోడీ గారు. మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ మోసం చేశాడు మోడీ గారు. ఇక ఎన్నిసార్లు మోసం చేస్తారు? అన్నీ మోసాలే. ఇంతకుముందు ఏమన్నారు? 2022 కల్లా అందరికీ ఇల్లు అన్నారు. మరి ఇప్పుడు ఏమంటున్నారు? ఈ బడ్జెట్లో మళ్ళీ 3,000 మళ్ళీ కోటి ఇల్లులు అంటున్నారు, 3 కోట్ల ఇల్లులు అంటున్నారు. అది మోసమా, ఇది మోసమా? ఇంతకు ముందేమో స్మార్ట్ సిటీలు అన్నారు, స్మార్ట్గా మోసం చేశారు. ఇప్పుడు మళ్ళీ క్రియేటివ్ రీప్రోగ్రామింగ్ అంటున్నారు. ఎన్ని రకాలుగా మోసం చేస్తారు? మళ్ళీ చెప్తున్నాం, గత 10 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేస్తూనే ఉన్నారు. మళ్ళీ మళ్ళీ మోసం చేయటానికి మేము, మోసపోవటానికి మేము సిద్ధంగా లేము. కూటమి సర్కార్ను మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఇది బీజేపీ తత్వం. మీరు 1,00,000 కోట్లు అడిగితే 15 కోట్లు వచ్చి చేతులు దులుపుకున్నారు. ఇది బీజేపీ తత్వం. 10 సంవత్సరాలుగా మనం మోసం చేసినట్టే ఈ 5 సంవత్సరాలు కూడా బీజేపీ పార్టీ మోసం చేస్తుంది. కాదు అని మీరు కూడా ధైర్యంగా చెప్పలేని పరిస్థితి ఈరోజు ఉంది అంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థం చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాం, ఈ బడ్జెట్ బడ్జెట్ లాగా లేదు, మేనిఫెస్టో లాగా ఉంది. ఈ బడ్జెట్ వల్ల అటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ, దేశంలోని ప్రజలు కానీ, యువత కానీ, చిన్న వ్యాపారులు కానీ, ఆర్థిక వ్యవస్థ